పేర్లు ఇస్తావా మరి? ఎంతమంది పేర్లు చదవాలి?
సభకు నాకు పేర్లు అంటే పేర్లే రాలేదు. మరి ఆ పేర్ల దాకా ఏం చెప్తాను?
శంకరన్న అందరి మరి ఇంతమంది పేరు చదవాలంటే ఎక్కడైతుంది?
అందుకే సభకు నమస్కారం అన్న ఏం కాదు.
వేదిక మీద ఉన్న పెద్దలకు, సహచర నాయకులకు, కార్యకర్తలకు, సంఘ పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కారం. మంద నగేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ప్రపంచ మత్స్యకార దినోత్సవం ఈ సందర్భంగా సమస్త మత్స్యకారులందరూ కూడా శుభాకాంక్షలు. ఇంతకుముందు శంకరన్న చెప్పినట్టుగా కులాల పేర్లు ఏవైనా ఉండవచ్చు. ముదిరాజుగా, తెనుగుగా, బంటుగా, ముద్దరాశిగా, లేదా గంగపుత్రగా, బెస్తగా, గూళ్ళగా పేర్లు ఏవైనా ఉండొచ్చు. కానీ నీళ్లను నమ్ముకొని, చేపల వృత్తిని నమ్ముకొని బతికేటువంటి వాళ్ళు వీళ్ళంతా. అందువల్ల ఇది ఒక కులానికి సంబంధించింది కాకుండా మత్స్యకారులందరికీ సంబంధించినటువంటి సమస్య కాబట్టి శంకరన్న ఇంతకుముందు చెప్పినట్టుగా అవకాశం వచ్చినాడు, చేసే స్థానంలో ఉన్ననాడు సమస్యలు వల్లించడం కాకుండా, ప్రస్తావించడం కాకుండా, సమస్యల మీద కొట్లాడు కాకుండా, సమస్యల్ని వృత్తులను బట్టి పేర్లు వచ్చినాయా అదంతా ఒక చరిత్ర, అది మనకు అక్కర్లేని సబ్జెక్ట్. కానీ ఎక్కడికక్కడ కొన్ని వృత్తులేమో అడుగంటిపోయినాయి, కనుమరుగైపోతూ ఉన్నాయి. మనిషి ఉన్నంత వరకు ఇవాళ ఈ ప్రపంచంలో ఉండే ఏకైక వృత్తి మాత్రం మత్స్యకార వృత్తి అయితే ఉంటుంది పక్కా. ప్రపంచం మొత్తంలో 3/4 వంతు నీళ్ళదే స్థానం, 3/4 వంతు నీళ్ళది, 1/4 వంతు భూమిది. అందువల్ల భూలోకానికంటే కూడా, భూప్రపంచానికంటే కూడా సముద్రం చాలా ఎక్కువ కాబట్టి, రెండో అతి ముఖ్యమైనది ఏంటంటే మానవాళికి, మానవ మనుగడకి మనిషికి ఆహారాన్ని అందించేది కూడా నీళ్ళే కాబట్టి, ఆ నీళ్ళలో ఉండేటువంటి మత్స్య సంపదనే కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఒక దేశంలో ఉంటుంది, ఒక దేశంలో ఉండని అనేక ఉండొచ్చు, కానీ అన్ని దేశాలకు అందరికీ అందుబాటులో ఉండేది మాత్రం మత్స్య సంపద. ఇవాళ మటన్ తింటే కొలెస్ట్రాల్ వస్తుందని చెప్పే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, చికెన్ తింటే ఇది అవుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ మనిషికి ఆరోగ్యాన్ని, మనిషికి ఎదుగుదలను, మనిషి తెలివితేటల్ని ఇవన్నీ తెలుసు. అందువల్ల ఈ వృత్తికి ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉండదు అని కాకుండా లక్షలాది మంది, కోట్ల మంది ప్రజానీకానికి ఇవాళ వృత్తిగా ఉండి కోటాను కోట్ల ప్రజానీకానికి మంచి ఆహారాన్ని అందించే వాళ్ళంతా కూడా మత్స్యకారులు. వీళ్ళ సంఖ్యని, వీళ్ళ వృత్తిని, మన యొక్క శక్తిని గుర్తించి మత్స్యకార దినోత్సవాన్ని ఏవైతే జరుపుకుంటా ఉన్నామో రాబోయే కాలంలో మరింత ఎఫెక్టివ్గా ఐక్యతతో జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా సూచన చేస్తూ ఉన్నాం. ఇవాళ ఒకటేమో మత్స్యకారులుగా మన సమస్యలు, రెండవది ఇంత జనాభా ఉన్నప్పటికి కూడా రాజకీయ పరంగా మమ్మల్ని ఏ పార్టీ కూడా ప్రోత్సహిస్తలేదు, సముచిత ప్రాధాన్యత ఇవ్వలేకపోతూ ఉంది. పేరుకే తప్ప, ఓట్లప్పుడు వాడుకునే దానికోసం తప్ప నిజమైన పద్ధతిలో మాత్రం సపోర్ట్ చేస్తున్నటువంటి మాట ఏదైతే ఉందో అది అక్షరాల సత్యం. అక్కడక్కడ అప్పుడప్పుడు తన్నుకొని వచ్చిన వాళ్ళు తప్ప, స్వతహాగా ఎదిగిన వాళ్ళు తప్ప వీళ్ళని గుర్తించాలి, గౌరవించాలి, వీళ్ళని పికప్ చేయాలి, వీళ్ళ భాగస్వామ్యాన్ని పెంచాలన్నటువంటి కాన్సెప్ట్ హక్కులు, అధికారం. నీ ఐక్యత లేకుండా, చైతన్యం లేకుండా, నువ్వు కొట్లాడకుండా, ఆ దిశగా నువ్వు ప్రయత్నం చేయకుండా వ్యక్తులుగా ఇది సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి అది ఎవరినో నిందించడం కాకుండా మనకు మనంగా మనం ఎక్కడున్నాం, ఎట్లా ఉన్నాం అందిపుచ్చుకునే క్రమంలో ఎక్కడ ఎదిగినోడు ఉంటే కనుక వాళ్ళు పికప్ చేసుకొని కొంత సపోర్ట్ చేస్తే తప్ప లేకపోతే సస్టైన్ అయ్యేటువంటి ఆస్కారం లేదు. ఇవాళ పేరుకు రేషం ఉన్నోళ్ళం, శక్తి ఉన్నోళ్ళం, ధైర్యం ఉన్నోళ్ళం, సాహసం ఉన్నోళ్ళం అన్నీ చెప్తాను, కానీ దానికి ఎక్కడో లోపం ఎక్కడుందో ఐడెంటిఫై చేసుకొని దాన్ని ఎలిమినేట్ చేసుకుంటా ముందుకు పోవాలని మాత్రం సూచన చేస్తా ఉన్నాను నేను.
రాజకీయాల్లో ఎప్పుడు కూడా నీ సొంతంగా ఆలోచన చేయాలి తప్పకుండా. నీకు ఇది కావాలంటే నేను ఆపగలిగే శక్తి ఎవరిది ఉందని నేను అంటాను. నువ్వు ఏం కావన్నో, ఎట్లా కావన్నో, ఎట్లా ఎదగానో అది నీ చేతుల్లో ఉంటుంది తప్ప మంది చేతులు ఉండే ఆస్కారం లేదు. కాబట్టి వ్యక్తులుగా ఉన్న వాళ్ళు కూడా తప్పకుండా మనం ఎక్కడికక్కడ నిర్దేశించుకొని పనిచేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఉంటుంది సపోర్ట్ ఎక్కడైనా అంతో ఇంతో ఉంటుంది కావచ్చు, కానీ మనది ఏమి లేకుండా ఏదో సపోర్ట్ చేతే వస్తారనేటువంటి కాన్సెప్ట్ ఉండదు. కాబట్టి డెఫినెట్గా మీరు అది గమనించుకోవాలని మాత్రమే నీకు సూచన చేస్తా ఉన్నా. రాజకీయాలు అన్నిటికంటే ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. వట్టి కోపం, వట్టి సాహసం, వట్టి వాళ్ళ మీద వీళ్ళ మీద అలగడం కంటే మనం ఎక్కడ వెనుకబడ్డామో మనకు మనమే ఆత్మావలోకనం కూడా చేసుకోవాలని చెప్పి ఒక సూచన మాత్రం మీకు చేస్తున్నా, తప్పు పట్టకండి. తర్వాత సరే నాలాంటోడు ఒక ఉద్యమంలో వచ్చిండు, తెలంగాణకు పరిచయం అయిండు, అందరి పొత్తుల సద్దిగా గుర్తించిండ్రు, ఆస్వాదించిండ్రు. ఆ క్రమంలో నేను ఈ జాతిలో పుట్టిన బిడ్డను కాబట్టి నేను కొన్ని అధికారం లేనినాడు కూడా కొన్ని ఎన్ని ఎన్ని విషయాల మీద మాట్లాడినో, ఏమేమి మాట్లాడినో అవంతా మీకు చరిత్ర ఉన్నది. అధికారం వచ్చిన తర్వాత కూడా వారు చెప్పిండ్రు. కానీ ఒక్కటి మాత్రం సత్యం ఏంటంటే ఇవాళ ప్రభుత్వాలు గీత కార్మికులు ఉన్నారు, ఎంతమంది ఉంటే అంతమంది సభ్యత్వం వస్తుంది. చేనేత కార్మికులు ఉన్నారు, వృత్తిలో ఉంటే సభ్యత్వం వస్తుంది. ఇవాళ మనకు గొర్రెల విషయంలో ఉంది, వృత్తిలో ఉంటే వస్తుంది. కానీ వృత్తిలో ఉండంగా కూడా సభ్యత్వం పొందని జాతి అంటూ ఏదైనా ఉంటే అది మత్స్యకార జాతి మాత్రమే. ఎప్పుడో అవుట్డేటెడ్. ఒకనాడు చెర్లల్లో, కుంటలల్లో, వాగులలో ఉన్నటువంటి చందమామ చేపలు, జల్ల చేపలు మొత్తం చెరువంతా కొడితే కూడా టన్ను చేపలు వెళ్ళని రోజుల నుంచి వెళ్ళి ఇవాళ ఆ టన్ను చేపలు వెళ్ళే ఆ చెరువులో ఇవాళ హైబ్రిడ్ వెరైటీస్ వచ్చిన తర్వాత నీ బంగారు తీగ కావచ్చు, అది రవ్వు కావచ్చు, అది ఇంకోటి కావచ్చు, ఒక టన్ను వెళ్ళే చెరువులో 30 టన్నులు 40 టన్నుల మత్స్య సంపద వస్తున్నప్పుడు ఇంకా వాటర్ స్ప్రెడ్ ఏరియా 2.5 ఎకరాలే ఉండాలి, అట్లయితేనే సభ్యత మూర్ఖపు అవుట్డేటెడ్ జీవోలని సవరించాలని చెప్పి మేము ప్రాక్టికల్గా ఆర్గ్యుమెంట్ చేసినాం, ఇచ్చినాం కూడా. కానీ ఎందుకో కొంతమంది దాన్ని గుడ్డిగా వ్యతిరేకించే ప్రయత్నం చేసిండ్రు. మేము మత్స్యకారులకి మత్స్యకారులకి మంచి ఐస్ ఫ్యాక్టరీలు పెట్టియాలి, మత్స్యకారులకి వాళ్ళకు డీసీఎంలకు లోన్లు ఇవ్వాలి, మత్స్యకారులకి సైకిల్ మోటార్లు ఇవ్వాలి, మత్స్యకారులకు చిన్న చిన్న వెహికల్స్ ఇవ్వాలి, ఆటోలు, మత్స్యకారులకు అమ్ముకునే డబ్బాలు ఇవ్వాలి, మహిళలకు సంఘాలు పెట్టియాలి, మహిళలు ఇన్వాల్వ్ చేయాలి అని అనేకం. మత్స్యకారులకి అసలు పెట్టుబడి పెట్టలేక వాళ్ళు బ్రోకర్లు వచ్చి చేప పిల్లలు వేస్తూ ఉన్నారు, వాళ్ళే ఫీడ్ ఇస్తున్నారు, వాళ్ళే జీతాలు ఇస్తున్నారు, వాళ్ళే దండకపోతున్నారు, శ్రమ అంతా వీళ్ళది, ఇలా క్రీమ్ అంతా వాళ్ళది అని చెప్పి ఆనాడు నేను చాలా రాష్ట్రాలకు పోయి తిరిగి వచ్చి కేజీ కల్చర్ ఏంది, ఇంటెన్సివ్ ఫిషింగ్ ఏంది, అవన్నీ కూడా తెలుసుకొని వచ్చి కొన్ని జీవోలు ఇచ్చినాం. దాని మీద పెద్ద డిబేట్ జరిగింది. కొద్దిమంది సంకుచితవాదులు మాత్రమే, మేము చేప పిల్లలు ఫర్ ఆల్. ఇవాళ నేను చెప్పినవన్నీ కూడా ఐస్ ఫ్యాక్టరీలు కావచ్చు, ఇవాళ డీసీఎంలు కావచ్చు, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కావచ్చు, ఆటోలు కావచ్చు, టూ వీలర్స్ కావచ్చు, లేదా డబ్బాలు కావచ్చు, చేప పిల్లలు కావచ్చు, కేజీ కల్చర్ కావచ్చు, లోన్ రుణాలు కావచ్చు, అవన్నీ కూడా సహకార వ్యవస్థ ఇలా ఎక్కడెక్కడైతే పట్టించుకుంటున్నారో, ఇలా ముల్కనూరు సొసైటీ ఉంది, కరీంనగర్ సొసైటీ ఉంది, గట్టుదుద్దెనపల్లి సొసైటీ ఉంది. ఇలా అక్కడక్కడ నేను చూస్తున్నా ఎక్కడెక్కడైతే సొసైటీస్గా వాళ్ళు కొంత ఎఫెక్టివ్గా కమిట్మెంట్తో పనిచేస్తే రాష్ట్ర ప్రభుత్వాల పరంగా ఉన్న సంస్థలు కానీ కేంద్ర ప్రభుత్వ పరంగా ఉన్న సంస్థలు కానీ ఎట్లా సపోర్ట్ చేస్తున్నా మీరు చూస్తున్నారు. కాబట్టి నేనేమంటున్నా, వీళ్ళని వాళ్ళని బతిలాడే కంటే మీరే సహకార సంఘాలుగా ఎదిగి దీన్ని లీడ్ చేయాలని చెప్పి నేను సూచన చేస్తా ఉన్నా. నేను పార్లమెంట్ కమిటీలో మెంబర్షిప్ ఉంటుంది ఎంపీలకు, అంటే పార్లమెంట్ కమిటీలో సుదీర్ఘమైన చర్చ జరిగే ఉంటుంది. నేను ఏ రిక్వైర్ పెట్టుకున్నా ఎనిమల్ హస్బెండరీలో నాది ఎనిమల్ హస్బెండరీ అండ్ ఫిషరీస్లో కూడా నాకు కావాలంటే నాకు మొన్న సభ్యత్వం కూడా ఇచ్చిండ్రు. ఇవాళ మొట్టమొదటిసారిగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మత్స్యకారులు కోటాను కోట్ల మంది ఉన్నారు, మత్స్య సంపద కొన్ని లక్షల కోట్ల విలువైన సంపద ఉంది, వీళ్ళని మనం గుర్తించట్లే అని చెప్పి మొట్టమొదటిసారిగా మత్స్య శాఖ కూడా ఇలా ఒకటి ఓపెన్ అయింది. దానికోసం కొన్ని వేల కోట్ల రూపాయల బడ్జెట్ వచ్చింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ సపోర్ట్ని ఇక్కడ ఉన్నటువంటి ఎన్ఎఫ్డిసి, ఇక్కడ ఏదో ఉంది ఎన్ఎఫ్డిసి, అక్కడ ఉన్న అధికారులు ఆ స్ఫూర్తిని, ఆ స్పిరిట్ని చక్కగా అర్థం చేయించలేక ఇక్కడ అమలు జరుగుతలే అని చెప్పి చెప్పిండ్రు. మన నేనే చెప్పిన కొంత నెగటివ్గా ఉన్న ఆఫీసర్లు ఎవరైనా తీసేయండి, పాజిటివ్గా ఉండే ఆఫీసర్ని వాళ్ళకు కూడా కొంత ఆరాటం ఉండాలి, వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి, వాళ్ళకి సపోర్ట్ చేయాలని ఉండాలి. కానీ ఎట్లా ఇది వీళ్ళు ఇవ్వకుండా అడ్డుకోవాలన్నటువంటి వాళ్ళని పెట్టద్దని చెప్పి మనం చెప్పినాం. డెఫినెట్గా నేషనల్ ఫిషరీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అయితే ఉందో, బోర్డు అయితే ఉందో, మిమ్మల్ని ఇద్దరినో ముగ్గురినో నలుగురినో నేను ఢిల్లీకి పట్టుకపోతా. నా ఫస్ట్ సమావేశం కాలే, ఫస్ట్ సమావేశం అయిన తర్వాత దీని మీద సంపూర్ణంగా దృష్టి పెట్టి అక్కడి నుంచి వెళ్ళి మన మత్స్యకారులకు ఏ రకమైన సపోర్ట్ వస్తుందో ఆ సపోర్ట్ సంపూర్ణంగా అందించే దాంట్లో నేను మీకు తోడ్పాటిస్తానని చెప్పి కోరుతున్నాను.
రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఉండేటంటే మీరు ఆల్రెడీ కొట్లాడుతూ ఉన్నారు కాబట్టి ఏ రకమైందనే కావచ్చు కాక మీకు ఇది ఉంది అన్న అంటే అది మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. తర్వాత ఇంతకుముందు చెప్పినట్టుగా సభ్యత్వం విషయంలో కూడా ఆ మనం ఇచ్చిన జీవోను తూచా తప్పకుండా అమలు చేసి ఎక్కడ మత్స్యకారులు ఉన్నారు మనం చూసినాం కదా. ఇప్పుడు గొల్ల కాపర్ల సంఘాలు ఉన్నాయి. గొల్ల కాపర్ల సంఘాలు గొల్ల కుటుంబ కుటుంబంలో పుడితే చాలు ఇచ్చిండు, మంచి పని చేసిండు. గొల్ల కుటుంబంలో పుడితే చాలు. ఈవెన్ మనకన్నా ఇంకా స్కిల్ టెస్ట్ అంటారు, మనకన్నా ఇంకా ఇది అంటారు అది అంటారు, కానీ అక్కడైతే IT ఉన్నా కూడా వాళ్ళు IT రంగంలో పనిచేసిన ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా కూడా సభ్యత్వం కావాలంటే ఇచ్చిన సందర్భం ఉంది. కాబట్టి మనమేం ఐటీలో పనిచేసేటోళ్ళకో వ్యాపారం చేసేటోళ్ళకో లేకపోతే ఉద్యోగం చేసేటోళ్ళకి ఏమంటలేం. మత్స్య సంపదనే నమ్ముకొని బతికేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో లక్షలాది మంది వాళ్లకు ఏ కండిషన్ లేకుండా సభ్యత్వం తప్పకుండా ఇవ్వాల్సిందే. ఇక్కడ పాత సొసైటీ తీర్మానం చేయాలి, పాత సొసైటీ యాక్సెప్ట్ చేస్తేనే ఇవ్వాలనే పద్ధతి కాకుండా, అంతేకాకుండా అనేక ప్రాజెక్టులలో ఇవాళ ఎల్ఎండి ఉంది, దాంట్లో ఫ్లోటింగ్ ఎలక్ట్రిసిటీ జనరేషన్ ప్లాంట్ పెడతా అని చెప్పి చూసిండ్రు. ఎల్ఎండిలో మొత్తం వచ్చేసింది, అంత సామాన్ గిమాన్ వచ్చేసింది, నిర్ణయాలు జరిగిపోయినాయి. అట్లనే రంగనాయక సాగరం, మల్లన్న సాగర్ అక్కడ కూడా ఫ్లోటింగ్ సోలార్ పవర్ ప్లాంట్ పెడతా అంటే ఎట్లా రియాక్ట్ అయినామో నాకెరక, ఎంత థ్రెటన్ చేసినామో నాకెరక. ఎక్కడ కూడా పారే కాలువల మీద కానీ ఇవాళ ప్రాజెక్టులలో కానీ ఎక్కడ కూడా ఫ్లోటింగ్ సోలార్ పెట్టకూడదని, ఆ ప్రాజెక్టుల మీద మొత్తం రాష్ట్రం యూనిట్గా ఏ ప్రాంతాలైతే మత్స్యకారులకు చెరువులు లేక, కుంటలు లేక, వాగులు లేక, వంకలు లేక ఇవాళ వృత్తి నమ్ముకొని బతుకుతున్నారో అలాంటి వాళ్ళను పెద్ద పెద్ద ప్రాజెక్టులలో 10,000 మందికో 20,000 మందికో సభ్యత్వాలు ఇస్తే ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం, శ్రీశైలం ఉంది అంటే మహబూబ్నగర్ సైడ్ పోతుంది, నాగార్జున సాగర్ ఉంది నల్గొండకి పోతుంది. ఇవాళ ఉత్తర తెలంగాణ అయితే బ్రహ్మాండంగా అనేక ప్రాజెక్టులు వచ్చినాయి. కాబట్టి ఇవాళ ఒక మంచి పరిణామం ఏంటంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఇవాళ వాగులు ఎండిపోతలేవు, చెరువులు ఎండిపోతలేవు. ఇవాళ పారే ఎస్ఆర్ఎస్పి కాలువలు కావచ్చు, నాగార్జున సాగర్ కాలువలు కావచ్చు, ఆ పారే కాలువలకే చెరువులకు లింకులు ఇచ్చి నింపుతా ఉన్నాం కాబట్టి చెరువులు కుంటలన్నీ కూడా బాగు చేసి దానికి జీవం ఇచ్చినాం. కాబట్టి ఇవాళ వాటర్ బాడీస్ బ్రహ్మాండంగా మనకందరి సరిపోయేంత ఉన్నది. కాబట్టి వీటిని మొత్తం అసెస్ చేసి ప్రాజెక్టు యొక్క విస్తీర్ణం ఎంత, దాని డెప్త్ ఎంత, దాని కథ ఎంత, ఆడ ఉన్నటువంటి నీళ్ళ వాల్యూమ్ ఎంత, మనం ఎంత సంపద వేయచ్చు లెక్కలు కట్టి ఈ మొత్తం రాష్ట్రం విడిగా తీసుకొని దాన్ని అవసరమైతే 3 జోన్లుగా 4 జోన్లుగా ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్గా విడదీసి, సౌత్కు అసలే ఏం లేకపోతే వాటిని ఎటన్నా కలిపి మత్స్యకారులకు మన కళ్ళమడితనం ఉండదు కాబట్టి లేని వాళ్ళకు కూడా అలాంటి ప్రాజెక్టులలో సంపూర్ణంగా సభ్యత్వం ఇచ్చి వాళ్ళకు మోడ్రన్ ఎక్విప్మెంట్ సప్లై చేసి వాళ్ళను మత్స్య సంపద మీద బతికేటట్టుగా చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇవాళ మత్స్యకారులు మాత్రమే బతకరు. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కొన్ని లక్షల కోట్ల విలువైన విదేశీ మారక ద్రవ్యం వచ్చేది కూడా ఇవాళ బ్లూ రెవల్యూషన్లో ఆస్కారం ఉందని చెప్పి స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పి ఉన్నాడు. కాబట్టి ఇవాళ కేవలం డెవలప్మెంట్ వస్తుంది. కాబట్టి అవన్నిటి విషయంలో నేను మాట్లాడతా అని చెప్పి మీకు మనవి చేస్తూ, ఇవాళ ఇంకా చాలా నాకు దాని మీద అవగాహన ఉంది. దాన్ని అస్థిమసకాంతరం చదివిన దాన్ని, ఆ డిపార్ట్మెంట్ని అస్థిమసకాంతరం చదివిన వాడిగా డెఫినెట్గా మీతో మళ్ళా కూర్చొని చర్చించి ఈ సమస్యను పరిష్కరిస్తా అని చెప్పి మనవి చేస్తూ, మరొకసారి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ఇవాళ ఇంత గొప్పగా తరలి వచ్చి ఈ మత్స్యకార దినోత్సవం జరుపుకుంటున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.